Hello and welcome to H M T V Digital. Yes, power star Pawan Kalyan birthday. మరి బర్త్డే అంటే మామూలుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓ చిన్న టీజరో ట్రైలరో గ్లిమ్స్ వస్తేనే విపరీతమైన హడావుడి చేసేటువంటి fans power star Pawan Kalyan బర్త్డేని ఏ స్థాయిలో సెలబ్రేట్ చేసుకుంటారు? ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ విపరీతంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి ఈ విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ నిజానికి ఫ్యాన్స్ అనే కంటే కూడా భక్తులు ఉన్నారేమో అని చెప్పచ్చు పవన్ కళ్యాణ్కి. మామూలుగా అయితే ఆయన మీద ఉన్న ప్రేమను చూపించడానికి వాళ్ళంతా ఎప్పుడూ ముందుంటుంటారు, ఏదో ఒక రూపంలో చూపిస్తూ ఉంటారు వాళ్ళ మీద వాళ్ళు తన మీద అభిమానాన్ని. అలాంటిది మరి ఇప్పుడు పుట్టినరోజు వస్తే ఊరుకుంటారా? మామూలుగా కంటే కూడా ఎక్కువ హడావుడి చేస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా పవన్ బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆయన కట్అవుట్స్ అయితే కుప్పలు తెప్పలుగా వెలుస్తూ ఉన్నాయి. అంతేకాదు ఆయన పేరిట ఫ్యాన్స్ గుళ్లలో పూజలు, హోమాలు ఇలాంటివన్నీ కూడా చేసేస్తున్నారు. అయితే పుట్టినరోజు నాడు సోషల్ మీడియాలో సందడి మొదలైపోయిందని చెప్పొచ్చు. ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి, అఫ్కోర్స్ ఒక వన్ వీక్ ముందు నుంచి. ముఖ్యంగా పవన్ పేరిట ఎవరైనా గుళ్ళో పూజ చేయించాలి అనుకుంటే ఈ విషయం గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా అంటూ కొన్ని విషయాలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. దానిలో పవన్ ఇంటి పేరుతో పాటు ఆయన గోత్రం, నక్షత్రం, రాశి ఇలాంటి వివరాలను కూడా కొంచెం సెంటిమెంటల్గా షేర్ చేస్తుండడం ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్గా కనిపిస్తోంది. పేరు కొణిదెల కళ్యాణ్ బాబని, జనకుల గోత్రమని, మకర రాశని, ఉత్తరాషాఢ నక్షత్రమని చెబుతూ ఉన్నారు. మరి పూర్తి వివరాలు చెప్పి మరి మీరు అభిమానులైతే గుళ్ళో పూజలు చేయండి, అర్చనలు అభిషేకాలు లాంటివి చేయించండి అంటూ కూడా పవన్ ఫ్యాన్స్ చెప్తుండడం విశేషం. ఇక పవన్ ఈ పుట్టినరోజుతో యాభై ఒక్క వసంతాలు పూర్తి చేసుకుని యాభై రెండో పళ్ళలోకి అడుగు పెడుతున్నాడు. నిజానికి ఆయన తన పుట్టినరోజును చాలా గ్రాండ్గా చేసుకోవాలని ఎప్పుడూ అనుకోడు. అందరు హీరోలు రాజకీయ నాయకుల్లాగా తన బర్త్డేకి హడావిళ్ళు కానీ కేక్ కటింగ్ చేయడాలు కానీ ఇలాంటివి ఏవి కూడా చేయరు. కేవలం ఫ్యాన్స్ మాత్రమే ఈ హడావిడంతా చేస్తారు. ఎందుకంటే పవన్కున్న ఫాలోయింగ్ గురించి వేరే చెప్పక్కర్లేదు. పవన్ మాత్రం చాలా సింపుల్గా ఉంటారు. ఇక పవన్ ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయాల్లో కూడా సత్తా చాటాలని చూస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ ఏపీలో అధికార పార్టీకి గట్టి పోటీ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. మరికొద్ది రోజుల్లో పవన్ కూడా సినిమాలన్నీ పూర్తిగా పక్కన పెట్టి పూర్తిగా ప్రజలతో మమేకం అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా మాత్రం మొత్తం ట్విట్టర్లో కానీ <clears throat> and నెట్టింట కానీ, అంటే మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో కానీ హ్యాష్ ట్యాగ్స్ అయ్యి కొన్ని ఎక్కువగా చక్కర్లు కొడుతున్నట్టు వార్తలు ఏమైనా చూస్తున్నాము అంటే అవి ఖచ్చితంగా ఆయన పూర్తి పేరు, ఆయన గోత్రం, ఆయన నక్షత్రం, ఆయన పుట్టిన తిథి ఇలా ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రస్తుతానికి ట్రెండింగ్ అవుతున్నాయి.